లాస్ట్ 2023, 2023 నవంబర్ 26వ తారీఖు భారత రాజ్యాంగ దినం సందర్భంగా, భారత రాజ్యాంగం మన లాస్ట్ ఇయర్ అయితే ఈ 2024, 2024 నవంబర్ 26న భారత రాజ్యాంగ దినం సందర్భంగా ఎంతమంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు అయినా? అయోధ్య తీర్పు దాంట్లో ఎంతమంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు అయ్యారు? ఒక ఆయన రంజన్ గొగోయ్, ఇంకో ఆయన శరద్ అనంత్ బాబ్డే, మూడో ఆయన డివై చంద్రచూడ్. మరి అయోధ్య తీర్పు ఇచ్చింది 2019 నవంబర్ 9వ తారీఖు అన్నాం. ఇప్పుడు మన సుప్రీంకోర్టులో మన ఇండియాలో అత్యున్నతమైన న్యాయస్థానం అంటే ఏది? ఆ పివి నరసింహ వాటర్ బయోగ్రఫీ the king సైగర్. ఆంధ్రప్రదేశ్లో 1973లో ముఖ్యమంత్రి రాష్ట్రపతి పాలన విధించినప్పుడు ముఖ్యమంత్రి ఎవరంటే పివి నరసింహారావు. 2024లో పివి నరసింహారావు స్మారక అవార్డు ఎవరికి ఇచ్చారంటే టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలై లామాకి ఇవ్వడం జరిగింది. అదే 2023లో అయితే ఆ పివి నరసింహారావు స్మారక అవార్డు రతన్ టాటాకి ఇచ్చారు. ఆ రతన్ టాటే 2024 అక్టోబర్ 9వ తారీఖున మరణించారు. ఆ అక్టోబర్ 9 అంతర్జాతీయ తపాలా దినం. అదే జాతీయ రాజ్యాంగ దినం సందర్భంగా ఒక వ్యక్తి, ఒక మహానుభావుడి యొక్క విగ్రహాన్ని సుప్రీంకోర్టు ప్రాంగణంలో ప్రారంభించారు. ఆ సుప్రీంకోర్టు ప్రాంగణంలో ప్రారంభించబడే విగ్రహం ఎవరిదంటే బిఆర్ అంబేద్కర్. భారత సుప్రీంకోర్టు ప్రాంగణంలో ముగ్గురే ముగ్గురు స్టాచ్యూస్ ఉన్నాయి ఇప్పటి వరకు. ఆ ముగ్గురింట్లో మూడో వ్యక్తి బిఆర్ అంబేద్కర్. ఫస్ట్ మదర్ 14 ఏ ఇయర్ అన్న 1891. ఆయన మరణించింది ఎప్పుడు? డిసెంబర్ 6. ఏ ఇయర్ అది? 1956. ఆ డిసెంబర్ 6 అనగానే ఈ అయోధ్య గుర్తు రావాలి. బాబ్రీ మసీద్ కూల్చివేసింది డిసెంబర్ 6 తారీఖు. అది డిసెంబర్ 6 ఎప్పుడంటే 1992. Third one DY Chandrachud. DY Chandrachud. Fourth one ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, మన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎవరు? అబ్దుల్ నజీర్ అయోధ్య తీర్పులో ఒక మెంబర్ ఆయన. ఇప్పుడు సుప్రీంకోర్టులో మొత్తం న్యాయమూర్తులు ఎంతమంది అన్న? 33 + 1. ఈ 34లో ఎంతమంది మహిళలు ఉన్నారు? ప్రస్తుతం సుప్రీంకోర్టులో మహిళా న్యాయమూర్తుల సంఖ్య ఒకరా ఇద్దరా? రైట్, అది కూడా ప్రస్తుతం సుప్రీంకోర్టులో మహిళా న్యాయమూర్తులు ముగ్గురుండే ఒక మహిళ పదవి. నాగరత్నం, బివి నాగరత్నం. రెండవ పేరు బివి నాగరత్నం. ఇటీవల పదవీ కాలం అయిపోయిన ఎవరన్నా? హిమా కోహ్లీ. ఇది కూడా రాసుకోండి. 2024 సెప్టెంబర్ 1న, 2024 సెప్టెంబర్ 1న సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పదవీ కాలం ముగిసిన మహిళ. 2024 సెప్టెంబర్ 1న సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పదవీ కాలం ముగిసిన మహిళ హిమా కోహ్లీ. 2024 సెప్టెంబర్ 1న సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పదవీ కాలం ముగిసిన.